జై భీమ్ అంటే మరి వేదిక ముందున్న వాళ్ళే అంటారు కానీ వేదిక పైన ఉన్న వాళ్ళు అంటలేరు కదా. ఇప్పుడు అధ్యక్షుల వారు ఏమన్నారంటే, ఈ సమావేశానికి ఇంట్లో పడుకున్నోళ్ళు కొంతమంది రాలేదు, రాకపోవడానికి కొన్ని కారణాలు ఉన్నాయి. కాబట్టి ఈ సభకు రాలేని వాళ్ళు కూడా ఇక్కడ ఏం జరుగుతుందో వినాలనా లేదా? వినాలంటే మనము మన నినాదం వాళ్ళ కాడికి వెళ్ళాలనా లేదా? వెళ్ళాలనా లేదా? అందుకోసమనే వాళ్ళు నిద్రపోతున్నా కూడా ఇక్కడ జై భీమ్ అనే మాట వాళ్ళని లేపాలి. లేపాలనా లేదా? లేపాలనా లేదా? అందుకే జై భీమ్ అంటలేరు. జై భీమ్, జై భీమ్. వేదిక పైన ఉన్న మిత్రులు, నాకు లాస్ట్ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి జై భీమ్ తెలుపుతూ, అక్కగారు ఇప్పుడే మాట్లాడింది, చిట్యాల శ్వేత గారు చాకలి ఐలమ్మ గారి పౌరుషం ఏందో ఇప్పుడు చూపించింది. అట్లాగే అక్క కొండ లలితాబాయి గారు, వారు కూడా వారి ఉపన్యాసం ఎంత ఉద్రేకంగా ఉంది, ఎంత చైతన్యవంతంగా ఉందో మీరు విన్నారు. మా రంజిత్ హైకోర్టు న్యాయవాది, మన దుర్గా ప్రసాద్ గారు డిఎస్పి నాయకులు, వేదిక పైన ఉన్న మీ గ్రామ సర్పంచులు, ఎంపీటీసీలు, ఈ Mahaniyula Ashaya Sadhana Committee ఏదైతే ఉందో ఆ కమిటీ క్రమశిక్షణకు మారు పేరుగా చెప్పుకోవచ్చు. ఎందుకు అనంటే మేము చాలా గ్రామాలు తిరుగుతాం, మాట్లాడతాం, కానీ రాత్రిపూట మీటింగ్ అయితే భయం. రాత్రిపూట మీటింగ్ పెట్టడం అంటే ఒక సాహసోపేతమైన ధైర్యం చేసి పెట్టాలి. ఎందుకు అనంటే ప్రతి గ్రామంలో వేసుకునే వాళ్ళు ఉంటారు, మీటింగ్ ఎట్లా భగ్నం చేయాలని కాసుకొని కూర్చుంటారు. జర ఆగురా నాయనా అని అంటే ఆగడు, 10 మంది అతని దగ్గరికి పోతే తప్ప ఆగడు. సో సాధన కమిటీకి ఆ క్రమశిక్షణ ఉన్నందుకు సాధన కమిటీ వాళ్ళందరికీ జై భీమ్ తెలియజేస్తున్నాను. జై భీమ్, జై భీమ్. అయితే నేను కొన్ని చరణాలు చెప్తా, ఆ చరణాలు ఎవరి గురించో మీరే చెప్పాలి.
అడుగడుగున అగ్రకులం అవమానము చేసినప్పుడు అదరకుండ బెదరకుండా అడుగు ముందుకేసినాడు. పట్టుదలతో ప్రపంచములో పెద్ద చదువు చదివినాడు. రాజ్యాంగ రచన కొరకు రథసారథి అయినాడు. ఎవరు చెప్తలేరు? ఎవరు? అంబేద్కర్ మహనీయుడు, మహాజ్ఞానవంతుడు. ఈయన ఇంకేమన్నాడో తెలుసా? ప్రపంచ చరిత్రలో దేవుడిని ఛాలెంజ్ చేసిన వ్యక్తి, దేవుడినే ఛాలెంజ్ చేసిన వ్యక్తి. 3000 సంవత్సరాలుగా మనువు ఈ దేశానికి, ఈ ప్రపంచానికి దేవుడని కొలిచేటువంటి ఆ దేవుడిని ఛాలెంజ్ విసిరాడు. ఏమన్నాడు? మనిషిని మనిషిగా చూడని మనువు ఎట్లా దేవుడని. చూడు ఎంత ధైర్యం కావాలి. మను ధర్మశాస్త్రాన్ని మంటల్లో కాల్చినాడు. ఉందా ధైర్యం? ధైర్యమా సాహసమా? మనుధర్మ శాస్త్రాన్ని మంటల్లో కాల్చినాడు. బౌద్ధ మతం స్వీకరించి బుద్ధిజీవి అయినాడు. ఎవరు? చెప్పలేదు. ఎవరు? ఈ అంబేద్కర్ మహనీయుడు ప్రపంచ చరిత్రలో గొప్ప వ్యక్తిగా, జ్ఞానవంతుడిగా ఇవాళ గత వారం రోజుల నుంచి ప్రతి పల్లెలో, ప్రతి పట్టణంలో, ప్రతి దేశంలో ఇవాళ ఏ పేరు వినబడుతుంది? ఏ పేరు వినబడుతుంది? ఇవాళ ప్రతి గుండె జై భీమ్ అంటుంది. ప్రతి గుండె, ప్రతి పిలుపు జై భీమ్ అంటుంది. అనవలసినటువంటి అనివార్యత ఏర్పడ్డది ఈ దేశంలో, ఈ ప్రపంచంలో. మిత్రులారా, ఈ మహనీయులు ఎట్లా ఈ సమాజాన్ని ప్రభావితం చేసిర్రో తెలుసుకోకపోతే మనము మాయలో పడి జీవించిన వాళ్ళమవుతాము. ఈ మహనీయుల పేర్లు స్మరించుకోవడం అని అంటే ఆ మహనీయులు ఆచరణవంతులు, ఆచరణ చేసి నిరూపించిన వ్యక్తులు. వారు ఏవైతే అనుకున్నారో, ఏవైతే ఈ సమాజం పట్ల బాధ్యతగా వ్యవహరించాలనుకున్నారో, మార్పు కోసం కంకణం కట్టుకున్నారో, ఆ మార్పును సాధించేంత వరకు నిద్రపోలేదు మిత్రులారా. పూలే గురించి చాలా వక్తలు చెప్పారు, నేను మొత్తం విషయాల్లోకి వెళ్ళను. ఆ రోజుల్లో భారత సమాజం మనుధర్మ శాస్త్రము, మనువాదము ఎంత భయంకరంగా ఉన్నదో, మన తాతలు ముత్తాతలు ముడ్డికి చీపిరి, మూతికి ముంత, సమాజంలో నడవలేని పరిస్థితి మన ధర్మశాస్త్రం క్రియేట్ చేసింది. మూటికి ముంత అంటే ఊర్లో నడుచుకుంటూ పోతప్పుడు ఊమేయకూడదు. పాదాలతో నడిచేటప్పుడు ఆ బజార్లో ఆ పాదాలు ఆ బజారు మైలపడుతుంది కాబట్టి వెనుక చీపిరి కట్టి నడుచుకుంటూ పోతా ఉంటే ఆ పాదాలు తుడుచుకుంటూ పోవాలి. చదువు లేదు, చదువుకున్న వాడికి నోట్లో చెవులలో సీసం పోసినటువంటి సమాజం ఇది. ఈ సమాజాన్ని మార్చడానికే పూలే ఆ రోజు కంకణం కట్టుకున్నాడు. తన భార్యను చదివించుకోవడానికి ఎన్ని విధాలుగా అయితే ఈ సమాజం చీదరించుకుందో, దాడి చేసిందో, రాళ్ళ దాడి చేసిందో, ఆ రాళ్ళ దాడిని కూడా సహించారు. ఈ సమాజానికి అక్షర జ్ఞానం అవసరమని భావించారు. భార్యాభర్తలు వాళ్ళు జీవితాంతము సమాజం పట్ల బాధ్యతగా వ్యవహరించారు. సమాజ మార్పు కోసం ప్రయత్నం చేశారు, ఎలాంటి స్వార్థం లేకుండా. ఆ మహనీయులు చేసినటువంటి చరిత్రను కాలగర్భంలో తొక్కిపెట్టి, వీరి చరిత్ర తెలిస్తే బడుగు బలహీన వర్గాలు ఎవరైతే ఉన్నారో ఆ సమాజం చైతన్యవంతమవుతుందని కుట్రపూరితంగా ఈ బ్రాహ్మణిజం ఏదైతే ఉందో పాదాల కింద తొక్కిపెట్టింది. వీరి జీవిత చరిత్ర బయట పడడానికి, బయట మనం చదువుకోవడానికి దాదాపు ఒక 20 ఏండ్ల నుంచి ఈ చరిత్ర మనకు అమల్లోకి వచ్చింది మిత్రులారా. అంటే ఈ బ్రాహ్మణిజము ఈ భారత సమాజాన్ని ఎట్లా శాసించిందో, మనము జ్ఞానవంతులు కాకుండా ఈ సమాజాన్ని ఎంత మూలన పడేసిందో, వీళ్ళ జీవిత చరిత్రలను మనకు తెలియకుండా ఎట్లా మాయం చేసిర్రో మనం అర్థం చేసుకోకపోతే వాళ్ళ జీవిత చరిత్రను, వాళ్ళ ఆచరణను మనం పాటించలేం మిత్రులారా. అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రపంచ చరిత్రలో ఆయన చదవని పుస్తకం లేదు. కొలంబియా యూనివర్సిటీలో ఆయన చదివే రోజుల్లో ఆకలితో అలమటిస్తున్నా ఆయన కోటు జేబులో ఒక్క బ్రెడ్ ముక్క పెట్టుకొని ఆకలైనప్పుడు ఆ బ్రెడ్ ముక్కను కొరుక్కు తింటూ నీళ్లు తాగుతూ ఎన్నో రోజులు ఆకలితో అలమటిస్తూ తన పట్టును పట్టుబడిగా తన ఏదైతే సాధించాలనుకున్నాడో చదువును ప్రపంచవ్యాప్తంగా కారల్ మార్క్స్ తర్వాత అత్యంత ప్రభావితం కలిగినటువంటి మహామేధావిగా బాబాసాహెబ్ అంబేద్కర్ చదువుకున్నాడు. కాబట్టి ప్రపంచ చరిత్ర మొత్తంగా కూడా అన్ని దేశాల్లో ఉన్న రాజ్యాంగాన్ని వడపోసిండు. భారతదేశానికి ఎలాంటి రాజ్యాంగం అవసరం ఉందో ఆయన జీవితాంతం చదువు పట్ల శ్రద్ధ పెట్టి చదివి భారత రాజ్యాంగాన్ని అమల్లోకి తీసుకొచ్చిండు. మిత్రులారా, మహనీయుల ఆశయాలను ఆచరణలోకి తీసుకెళ్ళకపోతే, వాళ్ళను స్మరించుకోవడమే జరిగితే ఈ సమాజం ఇంకా మారవలసినటువంటి అవసరము ఎంతో ఉంది.